Hi, hello, నమస్తే. నేను మీ చెక్కుబాయ్. Welcome to ABN Indian Kitchen. ఈరోజు నేను కోటియట్ రెస్టారెంట్ ఉన్నా. ఈడ ఫుడ్ కిరాకుండా అంట. ఈడ ఫుడ్ తింటే మస్తు బలం వస్తుంది అంట. ఎస్, ఫుల్ న్యూట్రిషన్ ఉంటుందంట ఫుడ్. సో ఆ న్యూట్రిషన్ వాల్యూస్ ఏందో, ఆ ఫుడ్ ఎట్లా ప్రిపేర్ చేస్తారో లోపల పోయి తినేసి మస్తు ఇట్లా బలం పెంచుకుందాం. చేరు. సో నాతో పాటు చెఫ్ ఉన్నారు. సో గుణశేఖర్ గారు, హలో అండి, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నాను సార్.
సో మా ఆడియన్స్కి ఈరోజు మంచి హెల్తీ రెసిపీ చూపిస్తా అని చెప్పి నేనైతే ప్రామిస్ చేసిన.
ఓకే
సో మా ఆడియన్స్కి ఏం రెసిపీస్ చూపిస్తున్నారు ఈరోజు?
సార్, కోటియార్డ్లో మెయిన్గా మనది హెల్తీ కాన్సెప్ట్ కాబట్టి మనం ఇక్కడ Turkish Breakfast చూపిస్తున్నాం సార్.
ఓకే, సో ఈ టర్కిష్ బ్రేక్ఫాస్ట్కి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ చూద్దామా ఒకసారి?
Yes sir.
Okay,
Za'atar oil, sweet paprika oil, parsley, olive oil, garlic, vinegar, salt, eggs, pita bread, hung curd, za'atar powder.
So ఇప్పుడు తయారీ విధానంలోకి వెళ్ళిపోదామా?
Okay sir.
Okay, so ముందుగా ఏం చేయాలండి?
మెయిన్ ముందుగా హంకర్డ్ తీసుకోవాలండి.
ఓకే, సో ముందుగా ఇది హంకడ్. హంకడ్ అంటే ఏం లేదు, నీకు నార్మల్ పెరుగు ఉంటుంది కదా, సో నార్మల్ పెరుగే. దీన్ని ఏం చేస్తారంటే చెప్పండి అన్న.
దీన్ని వాటర్ ఎక్స్ట్రాక్ట్ చేసేసాం, కంప్లీట్గా వాటర్ అనేది ఉండదు సార్ ఇది. దీన్ని ఇప్పుడు మనము బౌల్లో తీసుకొని క్రీమీ టెక్స్చర్గా విస్క్ చేసుకోవాలి దీన్ని.
ఓకే, సో ఈ బౌల్లో ఈ కర్డ్ అనేది మనం తీసుకొని మంచిగా దీన్ని విస్క్ చేసుకుంటాం అన్నమాట. హంకడ్ అంటే ఏం లేదు, నీళ్లు లేని గట్టి పెరుగు, ముద్ద పెరుగు అది.
Yes sir,
so ఇట్లా విస్క్ చేసుకోవాలి మనం ఇంకా.
అవును సార్.
ఓకే
దీంట్లో విస్క్ చేసుకున్న తర్వాత మనం ముందుగా చెప్పుకున్నట్టు గార్లిక్ వేయాలి సార్ ఇక్కడ.
ఓకే, సో ఆ క్రీమీ టెక్స్చర్ వల్ల అంటే మనకి ఏంటి?
అంటే ఏంటంటే సార్, ఇది హంకట్ రాత్రి అంతా నానబెట్టి ఉంటుంది కాబట్టి మనకి నీళ్ళన్నీ మొత్తం వెళ్ళిపోతాయి సార్. నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అది ఏమవుతుందంటే ఫ్యాట్ కంటెంట్ లాగా చాలా గట్టిగా ఉంటుంది అనమాట.
ఓకే
దాన్ని క్రీమీ టెక్స్చర్ చేసుకుంటే గెస్ట్ ఎలా ప్రిఫర్ చేస్తారంటే క్రీమీ టెక్స్చరే ప్రిఫర్ చేస్తారు. దీన్ని గట్టిగా ఉన్నప్పుడు అలా ప్రిఫర్ చేయలేరు కాబట్టి మనం దీన్ని విస్క్ చేసుకోవడం వల్ల క్రీమీ టెక్స్చర్ అవుతుంది.
ఓకే,
దీంట్లో మనము గార్లిక్ యాడ్ చేసుకోవాలి,
అరే పెరుగులో ఎల్లిగడ్డ. ఓకే, Turkish Breakfast. ఎస్, పెరుగులో ఎల్లిగడ్డ వేస్తుండే ఆయన అది. మళ్ళా
మళ్ళీ విస్క్ చేసుకోవాలి.
ఎందుకంటే గార్లిక్ ఒక దగ్గరే ఉండకుండా మొత్తం స్ప్రెడ్ అవ్వాలి.
మొత్తం స్ప్రెడ్ అవ్వాలి. అదేంటి మన గార్లిక్ చాప్ కాబట్టి అప్పుడప్పుడు పన్ను కింద వచ్చి కొరుకుతుంటే మనకి ఆ టెక్స్చరు, ఆ ఫ్లేవర్ వస్తుంటుంది అది. ఓకే,
తర్వాత కొద్దిగా సాల్ట్,
పెరుగులో ఉప్పు వేస్తాం మనం, సేమ్ కాన్సెప్ట్. టర్కీ వాళ్ళు ఇట్లనే తింటారు భయ్, అంతే. పెరుగులో ఉప్పు వేసుకొని తింటాడు ఎవడైనా.
కొద్దిగా olive oil, extra virgin olive oil sir ఇది.
అచ్చా, ఆలివ్ ఆయిల్. ఓకే
దీంట్లో లెమన్ జ్యూస్ కూడా వేసుకోవాలి సార్ కొద్దిగా.
ఓకే,
అయిపోయింది సార్ ఇది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాం సార్. ఇప్పుడు
ఏంది ఇదేనా బ్రేక్ఫాస్ట్?
ఇంకా ఉంది సార్ దీంట్లో. ఇది సర్వ్ చేసుకుంటూ దీంతో పాటు ఎగ్స్ కూడా ప్రిఫర్ చేస్తాం.
అచ్చా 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 అచ్చా,
అందుకే Turkish Breakfast అనేది ఏంటంటే ఎగ్స్ విత్ హంకర్.
ఓకే చలో.
ఇప్పుడు మనం పోచ్ ఇది సర్వ్ చేసుకొని తర్వాత పోచ్డ్ ఎగ్ మెథడింగ్ చూద్దాం సార్.
ఓకే, సో ఇప్పుడు దీన్ని ఇక క్రీమ్ అయితే అయిపోయింది మనకు. ఇక క్రీమ్ మొత్తం ఇక మనం తీసేసుకుందాం ఒక బౌల్లోకి. సో తర్వాత పోచ్డ్ ఎగ్. పోచ్డ్ ఎగ్ అంటే మామూలు ఎగ్గే కదా.
బాయిల్డ్ ఎగ్ లాంటిది సార్ ఇది. అంటే ఇది సెమీ బాయిల్డ్ ఉంటుంది. అంటే బాయిల్డ్ ఎగ్ షెల్తో చేస్తాం కదా, ఇది పగలగొట్టేస్తాం అనమాట.
అచ్చా, ఇదంతా వేస్టేనా ఇక?
వేస్ట్ కాదు సార్ ఇది.
ఇది మళ్ళీ వాడతావాను? అచ్చా, నెక్స్ట్ వాడతా.
నెక్స్ట్ అడుగుతారు కదా, ఆర్డర్స్కి అయితే వెళ్తుంది.
సో ఇక దీన్ని ఇట్లా తింటాం. ఇక దీన్ని కుకింగ్ గిక్కింగ్ ఏం లేదు. ఇక ఇది చూద్దాం, బాగుంది.
ఏం లేదు సార్ ఇది.
అదే ఇలా నువ్వు ఎల్లిగడ్డ ముక్కలు ఇగో ఇలా ఉండిపోయినాయి అబ్బా,
ఉన్నాయి సార్, విస్క్ చేసాం కదా, దీంట్లో కూడా కలుస్తుంది. మనం వేసాం కదా 30 గ్రామ్స్ వేసాం.
మంచి పుల్ల పుల్లగా అదిరిపోయింది. ఆహా, అట్లా మంచి ఫ్లేవర్ వచ్చింది. Next,
Okay sir. Next poached egg వేసాం సార్ మనం.
సో నెక్స్ట్ ఇక మనం పోచుడు ఎగ్ వేద్దాం. ఇది మామూలు గుడ్డే కదా, పోచుడు గుడ్డు అంటే ఏంది దీన్ని?
దీన్ని ఇప్పుడు వెనిగర్ అండ్ వాటర్ సొల్యూషన్లు వేసేదాన్ని పోచ్డ్ ఎగ్ అంటారు సార్ దీన్ని.
పోచుడు గుడ్డు అంటే ఏంది? So vinegar and water.
Water,
నువ్వు వెనిగర్ అండ్ వాటర్లో గుడ్డు ఎత్తావా?
అవును సార్.
గుడ్డు వాటర్లో ఉడకబెడతారు కానీ ఈ వెనిగర్లు ఎందుకు బ్రో?
వెనిగర్లో దీంట్లో వేయడం అది ఇప్పుడు గుడ్ అనేది ఏంటంటే యోక్ ప్రెజెంట్ ఉంటుంది, వైట్ అనేది మాత్రమే కుక్ అవుతుంది మనకి. యోక్ మాత్రం అలానే ఉంటుంది మనకి.
అరే ఇదేదో
బ్రెడ్తో ప్రిఫర్ చేసేటప్పుడు ఏంటంటే బ్రెడ్ ముంచుకొని దాంతోపాటు ప్యాప్రిక్ ఆయిల్తో పాటు తీసుకుంటారు కాబట్టి యోక్ అనేది పగిలితే అదొక లైక్ హ్యూమన్ సాటిస్ఫాక్షన్ అంటారు కదా, అట్లనే కూడా అది కూడా ప్రిఫర్ చేస్తారు. కొంతమంది ప్రిఫర్ చేయొచ్చు, హార్డ్ బాయిల్ ప్రిఫర్ చేస్తారు, సాఫ్ట్ బాయిల్ ప్రిఫర్ చేస్తారు. మ్యాక్సిమం వెళ్ళేది మాత్రం సాఫ్ట్ బాయిల్డ్ వెళ్తుంది అది.
ఓకే, ఇదేందో వెరైటీగా ఉంది, నేను చూస్తా ఇయ్యాల, నేనే ట్రై చేస్తాను.
దీంట్లో వెనిగర్ వేయాలి సార్.
అచ్చా, వెనిగర్ వేస్తా. ఈ నీళ్ళలో వెనిగర్ వేస్తున్నాం మనం.
వెనిగర్ వేస్తున్నాం సార్.
ఓకే, ఉడుకు నీళ్ళలో వెనిగర్ వేస్తున్నాం.
వెనిగర్ ఉడక వేసుడే.
వేసి ఇక గుడ్డు వేసుడేనా? వేసానా?
అట్లా కాదు సార్, అట్లా కాదు, అట్లా వేసేవాళ్ళు.
అట్లేస్తే వలిగిపోతుందేమో.
ఇప్పుడు ఏంటంటే వెనిగర్ ఎందుకు వేస్తున్నామంటే గుడ్డు అనేది బయట white layer egg, white membrane ఉంటుంది సార్ దీంట్లో.
ఓకే.
White membrane, inner membrane, outer membrane ఉంటుంది. ఇన్నర్ మెంబరేన్ ఏదైతే ఉందో వెనిగర్ని వాటర్ బాయిలింగ్ కన్సిస్టెన్సీ, గుడ్డు పగలగొట్టంగానే ఆ ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియాలో ఇన్నర్ మెంబరేన్ అనేది లోపల యోక్ మెంబరేన్ ఉంటుంది, దాన్ని కవర్ చేసేస్తుంది అనమాట. దాన్ని కవర్ చేసేసి హోల్డ్ చేస్తుంది అనమాట. మనకు కావాల్సింది అదే అనమాట.
ఓకే.
ఇదిగోండి సార్, ఇప్పుడు మనం ఇది ఎగ్ సార్, ఇది
సో ఇప్పుడు ఇది గుడ్డు, ఈ గుడ్డు వలగొట్టినాం.
గుడ్డు పగలగొట్టారు. కానీ ఇది క్లోజ్గా మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ వైట్ పైన ఏదైతే లేయర్ ఉందో ఇది అవుటర్ మెంబరేన్ సార్. అంటే ఇది లోపల 3 లేయర్స్ సార్. ఇది yolk, white inner membrane, outer membrane. ఇది ఏదైతే ఉందో ఈ వైట్ లేయర్ ఏదైతే ఉందో ఇన్నర్ మెంబరేన్, అవుటర్ మెంబరేన్, ఇది గుడ్డు లోపల ఉన్న గుడ్డును ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. మామూలుగా మనం ఆమ్లెట్ ఇట్లా ఇట్లా కలబెట్టేస్తే మనకేం తెలియదు అనమాట. ఇప్పుడు చూడండి దీంట్లో 3 లేయర్స్ అనేది క్లారిటీ కనబడుతుంది, yolk, inner membrane, outer membrane. ఇది ఏదైతే ఉందో వెనిగర్ వాటర్ సొల్యూషన్ వేయడం వల్ల దీన్ని కాపాడుతుంది అనమాట.
ఆయన చెప్పిండు థియరిటికల్గా, ప్రాక్టికల్గా ఇప్పుడు నేను మీ అందరికి చూపెడతా. సో అదేందో చూద్దాం, చలో.
ఓకే,
సో ఇప్పుడు చుట్టుముట్టు ఉండేదేమో అవుటర్ మెంబరీను, ఈ ఎగ్ వైట్ అనేదేమో నీకు ఇన్నర్ మెంబరీను, పచ్చ సోనా, తెల్ల సోనా, పచ్చ సోనా మన లాంగ్వేజ్లో మాట్లాడతాం కదా, పచ్చ సోనానేమో ఇక దాన్ని కాపాడుతుంది అంట ఈ మెంబరీను.
ఇన్నర్ మెంబరేన్,
అవుటరా ఇన్నరా?
అవుటర్ లేయర్ అనేది
అవుటర్ లేయర్ అనేది పచ్చ సోనాని కాపాడుతుంది.
పచ్చ సొనతో పాటు తెల్ల సొన కూడా ఉంది, దీన్ని కూడా కాపాడాలి.
అవును, దీన్ని కూడా కాపాడాలి.
మొత్తం అనేది మనకు 3 లేయర్లు ఉంటుంది ఎగ్లో.
అచ్చా, అది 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 ఓకే. ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం, వీళ్ళు వేసినాక ఎట్లయితుందో ఇది. అన్న వేసేసి.
2 గుడ్లు సార్ మనం సర్వ్ చేసేది 2 గుడ్లు.
ఓకే,
అవుటర్ మెంబరేన్ అనేది ఇదిగోండి సార్, ఇది అవుటర్ మెంబరేన్.
అవును, అవుటర్ మెంబరీన్ ఏది ఇందులో?
ఇందాక 3 లేయర్స్ చెప్పాను కదా, యోకు, దాని లోపల ఉన్న మెంబరేన్ అయితే దీన్ని కవర్ చేసిన ప్రొటెక్టివ్ లేయర్ లాగా, ఇంకోటి అవుటర్ మెంబరేన్ సార్.
అవును.
ఇది మనకి లోపల తెల్ల సోనా పచ్చ సోనా ఉడికినట్టే ఉంటుంది, కానీ ఎగ్జాక్ట్లీ అయిపోయే స్టేజ్లో ఎట్లయితే ఉందో ఆ టైంకి తీసేస్తాం అనమాట.
అచ్చా, ఓకే
అంటే తీసే టైంకి కూడా మనకి బాయిల్ అవుతూ ఉంటుంది ఎగ్ లోపల.
ఓకే.
అంటే మీకు ఇంకా పర్ఫెక్ట్ తినచ్చు ఇంకా, అంటే పచ్చిగుడ్లు తిన్నట్టు కాదు, మీరు ఇంకా పచ్చిగుడ్లు తిన్నట్టు కాదు, సెమీ బాయిల్డ్ ఎగ్స్ తిన్నట్టు. మీరు హాఫ్ బాయిల్డ్ తింటారు కదా, బయట ప్రిఫర్ చేస్తారు కదా, హాఫ్ బాయిల్డ్ ప్రిఫర్ చేస్తారు, సేమ్ అలానే
నాకు హాఫ్ బాయిల్ నేను నూనెలో వేయించుకొని కడాయి మీద నేను అవి తింటుండే, కానీ ఇది నీళ్ళలా గుడ్డు వలగొట్టి కాల్చుకొని తినుడు అంటే ఇదే ఫస్ట్ టైం నేను.
అది తిన్నారు. అంటే ఇది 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 మనది హెల్దీ కాబట్టి చాలా బాగుంటుంది సార్, ఒకసారి ట్రై
అది కూడా మళ్ళీ పెరుగుల దీని కాంబినేషను చూద్దాం. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా ఎట్లుంటుందో. అన్నేదో ఇన్నర్ మెంబరీన్ అవుటర్ మెంబరీను అది ఇది అన్నాడు. అన్నకు కూడా ఒక గుడ్డు పెడతా.
దీన్ని. ఇప్పుడు ఇదేంటంటే స్కమ్ అంటారు సార్ దీన్ని.
అవు,
ఎగ్ పైన ఏదైతే డస్ట్ పార్టికల్స్ ఉంటుందో ఇదేం చేస్తుంది అంటే ఇది ఎగ్ లేయర్ని రాకుండా ఆపేస్తుంది సార్. అంటే తిని తీసేయాలన్నమాట, స్కమ్ అంటారు దీన్ని.
ఓకే ఓకే, ఇప్పుడు గుడ్డు ఉడికిపోయింది.
ఉడికిపోలేదు sir, semi boiled స్టేజ్లో ఉందన్నమాట
Okay, so this is semi boiled So మొత్తానికైతే ఇది అనమాట.
egg.
ఇంకా గుడ్డు ఇట్లా కొట్టుకుంటుంది ఉడుక్కుంటా.
దీన్ని ఏంటంటే సార్, ఇప్పుడు మనం సర్వ్ చేసేటప్పుడు వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కదా, అవుటర్ మెంబ్రేన్ ఏదైతే చెప్పాను చూసారా మీకు, అదే దానికి వాటర్ అనేది టిష్యూ తీసేసుకుంటుంది అనమాట.
ఓ
మనం సర్వ్ చేసేది విత్ మొత్తం ఈ వాటర్ అనేది మనకు అవసరం లేదు, వెనిగర్ సొల్యూషన్ ఉంటుంది కాబట్టి గెస్ట్ ప్రిఫర్ చేయరు అనమాట.
ఓకే ఓకే,
ఈ వాటర్ ఉంటే పెరుగులో వాటర్ కలిసిపోతే ఏమైతే లిక్విడ్ లిక్విడ్గా అయిపోద్ది.
అవు
ఇది ఏమైతుంది అంటే హీట్ కన్సిస్టెన్సీ అలానే ఉంటుంది. హీట్ కన్సిస్టెన్సీ యోక్ చూసారంటే మీరు లోపల కొద్ది పచ్చిగానే ఉంటుంది.
ఓకే ఓకే,
కానీ ఈ వాటర్ కంటెంట్ ఏదైతే ఉందో ఈ అవుటర్ మెంబర్ని వదిలేసిన స్కమ్ అని చెప్పాను కదా, ఆ వాటర్ కంటెంట్ ఇది తీసేసుకుంటుంది, టిష్యూ పేపర్ తీసేసుకుంటుంది.
అవును, ఓకే
ఇప్పుడు సర్వింగ్ మెథడ్ సార్. ఇప్పుడు మనం పోచ్డ్ ఎగ్ ఏదైతే ఉందో ఆ పోచ్డ్ ఎగ్ ఇట్లా సర్వ్ చేద్దాం సార్.
ఓకే
దీంట్లో
ఓకే. మరి టర్కీ వాళ్ళు ఇంత తెల్లగా తింటారా చిచ్చా?
అంత తెల్లనే తింటారు సార్.
ఓకే
ఇది స్వీట్ పాప్రికా ఆయిల్ సార్. ఇది స్వీట్ పాప్రికా లైక్ అంటే ఇప్పుడు గెస్ట్ అనేవాళ్ళు వైట్ అనేది వైట్ మొత్తంగా కంప్లీట్గా వైట్ తినాలంటే కూడా ప్రిఫర్ చేయరు కాబట్టి స్పైసీ టచ్ అనుకోండి, sweet paprika powder olive ఆయిల్లో మిక్స్ చేసిన ఇది ఆయిల్ అనమాట.
ఓకే.
ఇది పాప్రికా అనేది హాట్ చిల్లీ పెప్పర్ పని పౌడర్ చేస్తారనమాట.
పాప్రికా అంటే? ఓకే,
డిహైడ్రేట్ చేసి పౌడర్ చేస్తారు. రెడ్ బెల్ పెప్పర్ ఉంది కదా, దాన్ని హాట్ పెప్పర్స్ని రెండు కలిపి డిహైడ్రేట్ చేసి పౌడర్ చేస్తారనమాట.
అవును, ఓకే.
దీనికి కావాల్సిన అరోమేట్స్ వీళ్ళు కంపెనీ ప్రిఫరెన్స్ బట్టి అరోమేటిక్ వాళ్ళ అరోమేట్స్ ఏవైతే ఉన్నాయో అవి యాడ్ చేసి తయారు చేస్తారనమాట. ఇది దీని తర్వాత మనము దీన్ని జతర్ పౌడర్, ఇందాక చెప్పుకున్నట్టు జతర్ పౌడర్, దీన్ని గార్నర్ జతర్ అనేది ఇది ల్యాబ్నిస్ స్పైస్ మిక్స్ అనమాట.
జత్తారంటే?
ఇది ప్యాలెస్టైన్ నుంచి వచ్చింది మనకి, ప్యాలెస్టైన్ నుంచి వచ్చింది.
ఓకే,
ఇది కంట్రీ ఆరిజిన్ అనమాట.
ఏమేమి కలిసి ఉంటాయి ఇందులో?
దీంట్లో rosemary, thyme, dry herbs అనేది, డ్రై హర్బ్స్, వైట్ సెస్మి ఇవి కలిసి ఉంటాయి దీంట్లో.
Okay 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 okay
ఇప్పుడు ఇది అయిపోయింది కదా. దీంతో పాటు బ్రెడ్స్ అనేది ఎట్లా అంటే కస్టమర్ ప్రిఫరెన్స్. మన దగ్గర కుబూస్ అవైలబుల్ ఉంది, పీతా బ్రెడ్, సవర్డో అవైలబుల్ ఉంది.
ఓకే
దీంతో పాటు గెస్ట్ చాయిస్ అనమాట, తన ఇష్టం ఎలా పడితే అలా తినచ్చు అనమాట. తన గెస్ట్ ప్రిఫరెన్స్ బట్టి మనం వెళ్తాం అనమాట.
ఓకే ఓకే.
పీటా బ్రెడ్ ఇది. దీనికి ఇప్పుడు జతర్ ఏదైతే ఉందో దాన్ని ఆయిల్ అనమాట, ఆయిల్ జతర్ ఆయిల్ తీసుకోవాలి. ఇందాక చూపించే జతర్ పౌడర్ ఏదైతే ఉందో దాన్నే ఆలివ్ ఆయిల్ మిక్స్ చేయాలి. Olive oil, white sesame దీంట్లో ఉంటుంది, మనం కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు.
Okay, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు.
ఇలా తిప్పి ఓన్లీ జతర్ ఆయిల్ అంటే వాళ్ళకి ఫ్లేవర్ ఇన్ఫ్యూజ్ అయితే ఓన్లీ మాకు ఫ్లేవర్ అనేది తెలియట్లేదు కాబట్టి మనం దీనికోసం మనం ఏంటంటే కొద్దిగా ఎక్స్ట్రాగా ఇంకొద్దిగా జతర్ అంటే గార్నిష్ లాగా
మళ్ళీ మీదికి మళ్ళీ జెత్తరేస్తాం. అదే అదే అదే.
దీన్ని ఇప్పుడు ఇలా కట్ చేయాలి. కొంతమంది ఫ్రెండ్స్, గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ వస్తారు, ఇద్దరు వస్తారు, వాళ్ళన్నీ షేర్ చేసేవాళ్ళు ఇలా పెట్టేసి ఇలా పెట్టాలి.
అవును అవును,
గార్నిష్కి మనం పార్స్లీ యూజ్ చేస్తాం సార్. పార్స్లీ అంటే ఇది ఎట్లా అంటే బయట దేశంలో కొత్తిమీర అనుకోండి, అంటే అది అంతే సార్.
అంతే. సో మొత్తానికైతే ఇది Turkish Breakfast అనమాట. పొద్దుగా లేవంగానే ఇది తిన్నామంటే ఫుల్ ఇక బలంకే బలం అంట. ఎందుకంటే గుడ్లు ఉడకబెట్టాలి, అట్లా ఆమ్లెట్ వేయాలి. ఇది సెమీ బాయిల్ అన్నట్టు. ఇందులో మస్తు పెరుగు, మిగతా మిగతా హర్బ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇక నువ్వు చాయిస్ అనమాట. ఇక కావాలంటే నువ్వు బ్రెడ్తో తిను, లేదా ఇది ఒకటే గుంజుతా అంటే ఇది ఒకటి కూడా గుంజొచ్చు. సో నేనైతే ఇది గుంజనీకే రెడీ అయిపోయినా. సో ఇప్పుడు ఇక దీన్ని గుంజేద్దాం, చలో let's go. So మొత్తానికైతే మన Turkish Breakfast అయితే రెడీ అయిపోయింది. 2 కోడిగుడ్లు వేసిండు అన్న, అవుటర్ లేయర్ ఇన్నర్ లేయర్ అనుకుంటూ తెల్ల సోనా పచ్చ సోనా అని మొత్తం ఇక్కడక్కడ డివైడ్ చేసి ఇచ్చిండు. సో టేస్ట్ చేస్తాను నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. సో ఇంకా లేట్ ఎందుకు, తినేద్దాం ఇక మనం. Okay, thank you. So మన Turkish Breakfast అయితే రెడీ అయిపోయింది. సో బౌల్ నిండా మనకి హంకడ్ ఉంది. సో ఇది చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. సో దాంతోపాటు ఇంకా మనకు ఇవి కూడా ఇచ్చిండు. ఇక మనకు ఇందులో కుబూస్ కూడా అవైలబుల్ ఉంటుందంట, కాబట్టి నువ్వు కుబూస్తో కూడా తినొచ్చు, అంటే ఇలా కూడా తినొచ్చు. సో టర్కీలో మీకు ఈ రోటీలు ఇట్లాంటివన్నీ ఎక్కువగా ఇది ఉంటుంది కాబట్టి సో ఫస్ట్ మనం ఏం చేస్తామంటే సో మనం హంకడ్ ట్రై చేద్దాం. తర్వాత ఆ 2 కోడిగుడ్లకి ఇన్నర్ లేయర్ అవుటర్ లేయర్ అన్నీ సపరేట్ చేసుకొని మళ్ళీ తిందాం. సి బాస్, నా ఫ్రాంక్ ఒపీనియన్, పుల్ల పెరుగు కట్టి దయ్యి అంటారు కదా, సో ఆ స్టైల్లో ఉంది అది. కాకపోతే దయ్యి అనేది నీకు ఆ కట్ట ఫ్లేవర్ రావడానికి ఆయన నిమ్మకాయ కూడా పోసిండు. అండ్ నీకు పెరుగు పెరుగులాగా లేకుండా నీకు ఒక మంచి సాఫ్ట్ క్రీమీ టెక్స్చర్ వచ్చిందనమాట. ఇంకా దీంట్లో నిమ్మకాయ కాకుండా చక్కెర వేస్తే దీన్ని ఐస్ క్రీమ్ అన్నా నమ్మేసి తింటారు పబ్లిక్. ఎగ్జాక్ట్లీ. సో ఇక లాట్స్ ఆఫ్ హర్బ్స్ ఉన్నాయి. సో కోడిగుడ్డు నేను బ్రేక్ చేసిన, ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఎల్లో సోనా బయటకు వస్తుంది. అది జస్ట్ సెమీ బాయిల్డ్ అనమాట, poached eggs అంటారు దీన్ని. సో కుక్ అయ్యి కుక్ అవ్వనట్టు, ఎందుకంటే ఇలా వెనిగర్ వేసిండు, హాట్ వాటర్లో దీన్ని బాయిల్ చేసిండు కాబట్టి. సో ఇది అనమాట Turkish Breakfast, చాలా బాగుంటుంది, చాలా హెల్దీ అనమాట ఇది.
మస్తు ఉంది, ట్రై చేయాలి మీరు బి. ఎందుకంటే అప్పుడప్పుడు ఇటువంటి ట్రై చేస్తేనే కదా నీకు నువ్వు ఏం తింటున్నావు, ఎలా తింటున్నావు, ఎంత ఫ్లేవర్ఫుల్గా తింటున్నావు, నీ టేస్ట్ బడ్స్ని ఎంతగానో సాటిస్ఫై చేస్తున్నావు అనే ముచ్చట నీకు తెలుస్తుంది. అది నాకైతే మస్తు నచ్చింది. దీన్ని కంప్లీట్ చేసా. దీన్ని కంప్లీట్ చేసి నెక్స్ట్ ఇంకో రెసిపీ చూస్తా. సో నెక్స్ట్ ఇక మనకు శేఖర్ అన్న జబర్దస్త్ ఒక ఫ్రూట్ బౌల్ తయారు చేశారంట. చిన్నపిల్లలు ఇట్లా గంతులేసి కూడా తినొచ్చు అంట. అది ఫుల్ అంటే ఫుల్ బలం అంట. ఇక జిమ్ చేసేటోళ్ళకు, వర్కౌట్ చేసేటోళ్ళకు, వాకింగ్లకు పోయేటోళ్ళకు, చంటి పొరలకు, ఆడుకునేటోళ్ళకు అందరికీ ఫుల్ ఇక న్యూట్రిషనల్ వాల్యూ అంటే న్యూట్రిషనల్ వాల్యూ ఉంటుందంట. అలా మస్తు బలం అంట, అంతేనా?
మస్తు బలం ఉంటుంది. ఫ్యాట్ కంటెంట్ ఉండదు, ఏమీ ఉండదు. కానీ తినేది కొద్దీ తినాలనిపిస్తుంది,
తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంటే మస్తు ఉంటుంది బలం.
చాలా బాగుంటుంది. బలం కూడా ఉంటుంది, సాచురేటెడ్ ఫ్యాట్ ఉంటుంది, ఫైబర్ కంటెంట్ ఉంటుంది, క్యాన్సర్ సెల్తో పోరాడే శక్తి కూడా దీనికి ఉంది అసై పౌడర్కి. ఇంకోటి మన ఇప్పుడు ఏది తిన్నా కానీ ఫ్రూట్ అండ్ నట్లో హనీ ఉందని చెప్పి స్వీట్ ఎక్కువ ఉందని ప్రిఫర్ చేయరు. మన దగ్గర వచ్చేపాటికి ఏంటంటే ఈ అసై బౌల్ ఎవరైతే ప్రిఫర్ చేస్తారో, ఏదైతే ప్రిఫర్ చేస్తారో హెల్త్కి హెల్త్ వస్తుంది, క్యాన్సర్ సెల్తో పోరాడేది ఉంటుంది, ఫ్యాట్ కంటెంట్ ఉండదు, జిమ్ చేసేటోళ్ళకి, ముసలోళ్ళకి, చిన్నపిల్లలకి అందరికీ హ్యాపీగా తినచ్చు.
ఓకే, సో ఏంది ఆ రెసిపీ పేరు ఏంది?
Banana acai bowl. ఇది
Banana acai bowl.
Acai bowl.
Acai అంటే అసహ్యంగా ఉంటుందా?
అసై అనేది ఏంటంటే లేదు లేదు,
ఇది జోక్ యాక్చువల్లీ. సో అసహ్య అనేది యాక్చువల్లీ ఒక మంచి స్ట్రాంగ్ బలం ఇచ్చే ఇంగ్రీడియంట్ అనమాట. ఇదే చూసిరా, జాముని కలర్లు ఉంటుంది, జామున్ కాదు ఇది, జామున్తో తయారవుతుంది. సో అసహ్య అనేది ఒక మంచి ఏమంటారు న్యూట్రిషనల్ పోషక విలువలు కలిగి ఉన్న ఒక మంచి ఫ్రూట్ అనమాట.
ఫ్రూట్ ఇది. ఇది అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లోనే పండుతుంది. దీన్ని డీహైడ్రేట్ చేసి పౌడర్ చేసిన తర్వాతనే వస్తుంది. కాకపోతే ఇప్పుడు ఇది ఏంటంటే బయటకి ఎక్కువ ఎక్స్పోజ్ కావద్దు. With in span like sealed ప్యాకెట్లో వండిన తర్వాత ప్యాకింగ్ చేసుకొని పెట్టుకుంటాం. మన దగ్గర ఇప్పుడు చూపిస్తున్నాం, ఇప్పుడు మనకి ప్రేక్షకులకి లైవ్గా చూపిస్తున్నాం కాబట్టి చూపిస్తున్నాం. మామూలుగా అయితే అది ప్యాక్ చేసి ఫ్రోజన్లో పెట్టి పెట్టుకోవాలన్నమాట.
సో అది ఈ అసై పౌడర్ అనమాట. సో ఇప్పుడు ఇక ఈ రెసిపీకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ చూద్దాం ఒకసారి.
Okay, acai powder, chia seeds, blueberry, honey, milk soaked oats, strawberry, granola, milk, frozen banana, banana, mint.
Okay, So ఇప్పుడు తయారీ విధానంలోకి వెళ్ళిపోదామా?
Okay, వెళ్ళిపోదాం.
ఓకే రైట్, చలో. సో ముందుగా ఏం చేయాలి?
10 గ్రామ్స్ అసై పౌడర్ తీసుకోవాలి.
ఓకే
ఎందుకంటే ఇది కలర్ పరంగా ఏంటంటే పర్పుల్ అనేది కాస్ట్లీయెస్ట్ కలర్, దీన్ని పరిగణంగా తీసుకుంటారు కాబట్టి దీన్ని 10 గ్రామ్స్ వేసుకుంటే కలర్ కన్సిస్టెన్సీ అనేది ఏదైతే ఉందో బ్రైట్గా కనపడుతుంది. అందుకే 10 grams prefer చేస్తారు.
okay okay
100 grams స్ట్రాబెర్రీస్కి ఇందాక చెప్పిన కొలత ప్రకారం 1 kg స్ట్రాబెర్రీస్కి 100 గ్రామ్స్ మాత్రమే వేయాలి ఇది.
ఓకే, సో ఇదే పౌడర్ అనమాట.
కొంచెం స్వీటు, కొంచెం పిండి పిండి కూడా ఉంది.
ఉంటుంది. ఎందుకంటే ఫ్రోజన్ కాబట్టి, బెర్రీస్ కాబట్టి, ఫ్రోజన్ బెర్రీస్ ఇది డిహైడ్రేట్ చేసి దీంట్లో స్ట్రాబెర్రీస్ వేసుకున్నాం.
అదే ఫ్లేవర్ వస్తుంది. సో ఇక స్ట్రాబెర్రీస్ వేసుకున్నావు. ఇది దొరుకుతుందా అని బయట మార్కెట్లో అడిగితే?
బయట దొరుకుతుంది కానీ అది ఎవరు పడితే వాళ్ళు సేల్ చేయరు. అది రిజిస్టర్డ్ వెండర్స్ మాత్రమే సేల్ చేస్తారు. ఇది కాస్ట్ ఎక్కువ.
అచ్చా అచ్చా అచ్చా.
ఇది మనకు వచ్చేసి 10 kgs వస్తే ఎగ్జాక్ట్లీ 20,000 పైన ఉంటుంది మనకి.
అబ్బో చాలా పిరమున్న చిచ్చా ఇది. ఓకే నెక్స్ట్.
తర్వాత ఫ్రోజన్ బనానా వేసుకోవాలి.
ఓకే
1.5 ఫ్రోజన్ బనానా వేసుకోవాలి. ఫ్రోజన్ బనానా ఎందుకు అంటే చాలామంది అడుగుతారు, అంటే మీరు హెల్దీ అన్నారు మళ్ళీ బనానా ఎందుకు ఫ్రోజన్ది ఎందుకు వేస్తున్నారు? ఫ్రోజన్ బనానా ఎందుకంటే కన్సిస్టెన్సీ కోసం. మనకి మనం bowl acai bowl smoothie bowl అన్నాం కాబట్టి స్పూన్తో తినే విధంగా. చాలామంది అంటారు స్ట్రాతో కూడా ప్రిఫర్ చేసే వాళ్ళు ఉంటారు, కానీ స్పూన్తో తింటే ఆ మజా అనేది వేరు కదా, దాని గురించి.
అవును అవును.
తర్వాత దీంట్లో మిల్క్ సోకుడ్ ఓట్స్, ఇది
ఓకే, మిల్క్ అంటే నార్మల్ పాలేనా?
నార్మల్ పాలు, నార్మల్.
సో ఏంది ఇది నెక్స్ట్?
ఇది ఓట్స్ అనమాట. ఇది మిల్క్లో సోక్ చేసిన ఓట్స్. ఇది ఓవర్ లైక్ గంట ముందు సోక్ చేసుకోవచ్చు ఓట్స్.
అచ్చా, ఓవర్ నైట్ సోక్ చేసిర్రా లేక గంట ముంగట? నేను వస్తున్నాను గంట ముంగట ఆయన సోక్ చేసిండు అంతే. చలో ఓకే, ఎన్ని గ్రామ్స్ ఇది?
ఇది 2 టేబుల్ స్పూన్స్ వేయాలి ఇది.
Okay
Next honey 30 ml,
okay okay
milk 100 ml ఇది.
ఓకే
ఇప్పుడు దీన్ని బ్లెండ్ కొట్టాలి.
కొట్టు. ఇంత ఇంత బరఫేవా? అచ్చా, ఆల్రెడీ మనం ఫ్రోజన్ వేసినాం కదా, సో ఇక బరఫ్ ఎందుకు పోయి?
అది ఫ్రోజన్ వేసినాం కాబట్టి అవసరం లేదు,
చలో రైట్. చలో అయిపోయిందా ఇక?
అయిపోయింది.
ఓ సూపర్.
ఇప్పుడు మనం సర్వింగ్ చేసుకుంటాం అన్న.
ఓకే
ఇది ఎగ్జాక్ట్లీ 300 ml. అంటే ఇప్పుడు డైట్ ప్రిఫర్ చేసేటోళ్ళు ఎవరైనా కానీ మన దగ్గరకు వచ్చి హ్యాపీగా ప్రిఫర్ చేసుకోవచ్చు. మాకు ఇంత క్వాంటిటీ కీటో డైట్ వాళ్ళు కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు ఇది.
Okay super.
ఇప్పుడు దీన్ని మనం బౌల్ క్వాంటిటీ 30 గ్రామ్స్ అంటే ఎగ్జాక్ట్లీ మన దగ్గర అన్ని పోర్షనింగ్ సైజ్ ఉంటాయి అన్నమాట. మనం 30 గ్రామ్స్ గ్రానులా వేస్తాం. ఇది దీంట్లో గ్రానులాలో మన దగ్గర బాదాం, dry blueberry, walnuts, oats, honey కోటెడే ఉంటాయి, సన్ఫ్లవర్ సీడ్స్ అన్ని. మనకి షుగర్ కోటెడ్ అయితే మనం యూజ్ చేయమన్నమాట.
ఓకే,
ఇది గార్నిష్ చేసుకునేది ఒక సైడ్ ఇట్లా పెట్టుకొని
ఓకే, అరే ఎంతగానం బనానా పెడతావు చిచ్చా? అలా మొత్తం రెండు ఫ్రోజన్ బనానా వేసినావు, మళ్ళీ మీదికని బనానా పెడుతున్నావు.
అంటే బనానా మీకు చెప్పాను కదా, బనానా అసాయి అనేది బనానా ఫ్లేవర్ ఫీలింగ్ అయితే రావాలి కదా. స్ట్రాబెర్రీ,
ఓకే, ఆల్రెడీ ఇంట్లో నువ్వు ఫ్రోజన్ వేసినావు, మళ్ళీ మీదికి మళ్ళీ స్ట్రాబెర్రీ పెడుతున్నావు.
స్ట్రాబెర్రీ పెడుతున్నాను. చెప్పాను కదా సార్, హెల్తీ న్యూట్రిషన్స్గా వాల్యూస్ మనం అన్నింటినీ ప్రిజర్వ్ చేస్తున్నాం కాబట్టి దీనికి గార్నిష్ పరంగా కూడా ఎటువంటి లోటుపాట్లు రాకుండా అయితే మనమైతే దీన్ని చూసుకుంటాం అనమాట.
ఓకే ఓకే, మళ్ళీ బెర్రీలు కూడా పెడుతున్నావు నువ్వు.
బ్లూబెర్రీస్
నెక్స్ట్ బ్లూబెర్రీలు ఉట్టిగా తింటే కూడా మస్తు ఉంటాయి తెలుసా చిచ్చా?
నెక్స్ట్. అవును సార్,
నువ్వు ఇప్పుడు ఇట్లా వండుకుంటే తిన్నావా?
మామూలుగా తిన్నాం.
తింటుంటావా? నేను కూడా చీటింగే, మస్తు ఉంటాయి.
చియా సీడ్స్ గార్నిష్కి.
ఓ
ఇది ఏంటంటే చలువ సార్, ఎండాకాలం ఇది ప్రిఫర్ చేస్తే ఏంటంటే చలువ, బాడీకి చల్లగా చలువ ఉంటుంది కాబట్టి గార్నిష్.
అవు, జరా మనం కొబ్బరి నీళ్ళు అవి ఇవి తాగుతున్నాం ఎండాకాలము, సో ఇవి కూడా తినొచ్చు అనమాట. బాగుంటుంది తెలుసుగా మీకు చియా సీడ్స్.
మింట్ గార్నిష్కి సార్.
ఆహా, సో మొత్తానికైతే మన బౌల్ రెడీ అయిపోయింది, చల్లగా ఉంది చేయికి. సో ఇది ఇమీడియట్గా టేస్ట్ చేసేద్దాం. చలో, చూడడానికి అయితే మజా వస్తుంది, కలర్ఫుల్ ఉంది. ఆహా, నోట్లో కొరీలు వస్తున్నాయి బై. టేబుల్ మీద పెట్టుకొని తిందాం నాడు. చలో చలో చిచ్చా, పంపించే టేబుల్ మీదకి.
Okay sir.
So ఇక మొత్తానికి అయితే మన బౌల్ రెడీ అయిపోయింది. ఇక బౌల్ ఇక టేస్ట్ చేద్దాం. మస్తు గ్రనోలాలు పోయినాయి, అందులో అసాయి పోయింది. ఆ జామునీ కలర్ అసాయిలా అస్సలు అది తింటే ఉన్నది చూడు, మజా అంటే మజా వచ్చింది ఆ పౌడర్ స్టైల్లో. సో ఇక ఆ బనానా, స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ ఇవన్నీ కలిపి ఈ ఎండాలో అలా స్మూతీ లాగా దాన్ని తాగాల, లేదంటే బౌల్లో మనం పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ తిన్నట్టు గ్రనోలాతో అవన్నీ కలుపుకొని తిందామా, ఎలా తిందాం అనేది నేను ఇప్పుడు ఫిక్స్ అవుతున్నా. తినేద్దాం అంతే, ఎట్లో గట్లా మొత్తం అయితే టేస్ట్ చేయాలి. ఎట్లుందో తిని చెప్తాం మీకైతే. చలో, సూపర్ ఆగ్యా, వెరీ నైస్. చియా సీడ్స్ మన ముంగట పెట్టిండు కదా ఆయన, చియా సీడ్స్, మింట్ అన్నీ. ఇక లేట్ ఎందుకు, గుంజుదాం ఇక. సో ఫస్ట్ నేను ఏం చేస్తానంటే జస్ట్ స్మూతీ వరకు ట్రై చేస్తాను నేను.
బనానా ఫ్లేవర్ అదిరిపోయింది. బనానా స్మూతీలో బనానా ఫ్లేవర్ లేకపోతే నీ తలకాయ ఫ్లేవర్ ఉంటుందా అంటావా? కానీ అదిరిపోయింది, బాగుంది బనానా స్మూతీ. ఇప్పుడు నేను బెర్రీసు, దాంతోపాటు బనానా, స్ట్రాబెర్రీ, గ్రనోలా అన్నీ కలిపి బౌల్ టేస్ట్ చేస్తున్నా. అదిరిపోయిందంటే చెఫ్ని కొట్టేటోడు లేడు. ఖాళీగా తినని దిష్టి తగులుతుంది. సో చూసారు కదండి, ఇది ఈరోజు ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో ఇంకొక రెసిపీతో మళ్ళీ నేను ముందుకు వస్తాను. అంటే దానికి keep watching ABN. This is Chakku bye signing off.